హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ప్రతిభ. ఈరోజు ఒక tasty and healthy and traditional వంటకమైనటువంటి ఉలవచారు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా టేస్ట్, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఉలవలు అనమాట అండి. ఉలవలు చాలా మంచిది. దాంతో ఒక చారు చూపిద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఉలవలు తీసుకొని కడిగి రాత్రంతా నానబెట్టుకున్న తర్వాత మనం వాటిని ఉడకబెట్టుకోవాలి. పెద్ద కుక్కర్లో ఒక 10 విజిల్స్ రానివ్వాలన్నమాట అండి. ఇది ఒక 10 విజిల్స్ వచ్చిన తర్వాత చాలా బాగా ఉడికిపోవాలి. దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. మొత్తం పేస్ట్ చేసేసుకొని బ్లెండర్ కానీ మిక్సీ కానీ పేస్ట్ చూసారు కదా, మొత్తం ఇది బ్లెండ్ చేసేసుకొని, అంటే మిక్సీలో అయినా వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసేసుకొని చక్కగా ఇట్లాంటి జాలీలో మనం వేసుకొని ఇది పిప్పంతా మనం వడకట్టేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఆ నీళ్ళన్నీ మనం చక్కగా బ్లెండ్ చేసుకొని ఇలా వడకట్టేసిన తర్వాత ఇట్లా పిప్పి వస్తుంది కదా, దీన్ని తీసేయాలి. ఈ వాటర్ని మాత్రమే మనం చేస్తామన్నమాట చారు. నేను మీకు ప్రాసెస్ ఎలాగా మొత్తం చూపిస్తున్నాను. ఇదైతే ఈ పిప్పి మాత్రం వాడకూడదు, ఎందుకంటే అది ఉంటే చారు టేస్ట్ ఉండదు, ఇది పొట్టు పొట్టులా ఉంటుంది అనమాట. మొత్తం బాయిల్ చేసేసుకొని మనం వాటర్ రెడీ చేసుకుందాం. మనం ఇప్పుడు ఇవన్నీ రెడీ పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు వాటర్ చక్కగా వడపోసేసుకొని ఆ పిప్పంతా తీసేసుకొని ఇలా రెడీ చేసుకున్న దాంట్లో పసుపు, ఉప్పు, కారం, చింతపండు, బెల్లం మనకి తగినంత చూసుకొని వేసుకోవాలండి. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చిన్న ఉల్లిపాయలు దొరికితే బాగుంటాయి, లేదనుకోండి పెద్దదైనా బాగానే ఉంటుంది. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేస్తున్నాం, కరివేపాకు ఇలా వేసేసుకొని మరిగిన తర్వాత దీన్ని తీసేసుకోవచ్చు, స్టెమ్స్తో పాటు వేసేసుకొని చక్కగా ఇవన్నీ బాగా మరగపెట్టుకున్న తర్వాత తాలింపు పెట్టుకుందాం. చక్కగా ఇలా మరగపెట్టుకోవాలండి. బాగా మరిగినాయి. మనం వేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు అంతా కూడా చక్కగా ఇలా ఇలా మరుగు పెట్టుకోవాలి. మొత్తం చక్కగా బాగా కొంచెం దగ్గరికి అయ్యేలాగా మరగపెట్టుకోవాలి. తాలింపు వేసుకుందాం అండి. వెల్లుల్లి, ఆవాలు, కొంచెం ఇంగు వేసుకుందాము. ఇంగు స్మెల్ చక్కగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది ఏ తాలింపులో అయినా సరే. పోపు దినుసులు ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర.
చక్కగా వేసేసుకొని, నేను ఏ తాలింపులో అయినా కొంచెం మెంతి పొడి వేస్తానండి. అది వేయడం వల్ల టేస్ట్ వస్తాయి కూరలు కానీ ఏవైనా. వేపి పొడి చేసుకుంటాను నేను మెంతులు. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత కరివేపాకు. చక్కగా తాలింపు దోరగా వేగిపోయింది అన్నమాట. ఇది తాలింపు కూడా వన్ బై వన్ ఏది ముందు వేయాలో ఏది తర్వాత వేయాలో అలా వేస్తేనే కొన్ని మాడిపోకుండా ఉంటాయి అన్నమాట అండి. ఇప్పుడు ఈ మరుగుతున్న చారులో తాలింపు వేసేసుకోవడమే. చాలా చక్కటి ఉలవచారు రెడీ. వేడి వేడి అన్నంలో, ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి ఇది. అసలు ఇది టేస్ట్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే, ఇవి ముందు వేసుకున్నాం కదా, ఇవి మనం తీసేసుకోవాలి బయటికి. Thank you friends. వేడి వేడి ఉలవచారు రెడీ.